lagarchrlaలో ఏం జరగబోతుందో అసలు ఏం అర్థం కాకుండా ఉన్నది. డైరెక్ట్ మనకు ఒక న్యూస్ కటింగ్ అయితే వచ్చిన్నది. అప్పటికైనా గవర్నమెంట్ ప్రతి ఒక్కరు చూసుకుంటుంది. ఏమంటే అంటే దీన్ని విచారణ చేపట్టాలి, విచారణ చేపట్టాలి అంటే చాలా వరకు అయితే విచారణ చేపడితే సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చినాయి. అదేంటిదయ్యా అంటే డైరెక్ట్ మనకు ఒక కటింగ్తో నచ్చింది. ఎవరంటే మనోడు మెయిన్ క్యాడర్ ఎవరైతే ఉన్నారో సూత్రధారి ఈయన. ఈ సూత్రధారి ఏం చెప్తున్నారంటే చంపేద్దామని అనుకున్నాం, ప్లాన్ రివర్స్ అయింది. ఒక కలెక్టర్ను ఒక ఎవరిని చంపేద్దాం అనుకున్నారంటే కలెక్టర్ చైర్మన్ ఇద్దరిని చంపేస్తే రేవంత్ రెడ్డి సర్కార్ కూలిపోతుంది అని చెప్పి మాస్టర్ ప్లాన్ వేసిర్రట. మాస్టర్ ప్లాన్ వేసి కూలకూడదా అని చెప్పి ట్రై చేసిర్రట. దానికి మనోడి పోలీస్ ఎంక్వైరీలో మొత్తం బట్ట బయలైపోయింది. ఏంటిదంటే దాడి ముసుగులో కలెక్టర్ కూడా చైర్మన్తో పాటు మరో ఇద్దరు అధికారులను చంపేయాలని చెప్పారు. చూడు వీళ్ళు ఏం చేసిరట అంటే దాడి ముసుగులో ప్రజలను అడ్డం పెట్టుకొని దాడి ముసుగులో కలెక్టర్ చైర్మన్ను చంపేయాలని చెప్పిరట. దీనికి ముందేం జరిగింది అంటే లగచర్ల దాడి ప్లాన్ మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్లో జరిగింది. కేసీఆర్ను నెల రోజుల ప్రాంతం కలిశాను. ఇది మొత్తం లగచర్లకు సంబంధించిన ఫార్మా కంపెనీకి సంబంధించిన ఈ సూత్రధారి ఎవరైతే ఉన్నారో ఆయన ఎక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్లోకి పోయి అక్కడ డిస్కషన్ నడిచిందట. ఎలా చేద్దాం, ఏం చేద్దాం, రేవంత్ రెడ్డి సర్కార్ని ఎలా కూలగొడదాం అని చెప్పి మాస్టర్ ప్లాన్ వేసిర్రట. ఇంకోటి దీనికి కేసీఆర్ సూత్రధారి కేటీఆర్ పట్నం మహేందర్ రెడ్డిలు డబ్బులు మనుషులను సమకూర్చుకున్నారు. దగ్గర దగ్గర డబ్బులు సమకూర్చి దాడి చేయాలి కలెక్టర్ మీద అని చెప్పి వీళ్ళు ఎంత దగ్గర దగ్గర పైసలు సమకూర్చి కొంత గుండాలను నన్ను పంపించి వీళ్ళను ఎట్లా చేసైనా ఈ ప్రభుత్వం కూలిపోవాలి అని చెప్పి కొంతమంది మనుషులను అలా పంపించేసి దాడి చేయమని పైసలు అయితే పంచడం జరిగిందట. ఇది జరిగిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుందని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని కేసీఆర్ చెప్పారు. ఇలా జరిగితే ఒక కలెక్టర్ను ఒక చైర్మన్ చంపేస్తే రేవంత్ రెడ్డి పైన ప్రజలు తిరగబడతారు. తిరగబడిన తర్వాత మన ప్రభుత్వమే వస్తుంది అని చెప్పైతే కేసీఆర్ స్పష్టంగా చెప్పినట్టు ఈ పేపర్ కటింగ్లో మనకు తెలిసిపోతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, కేసులు అయితే మన ప్రభుత్వం వచ్చాక తొలగించడంతో పాటు మంచి పదవి ఇస్తుందని హామీ ఇచ్చారట. చూడు ఈ లగచర్ల ఘటనలో ఈ సురేష్ రాజ్ అనే ఒక వ్యక్తికి వీళ్ళు ఏం చేశారంటే ఏదైతే అది దీన్ని చూసుకుంటామయ్యా, మీరు కానీ నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే, కేసులు ఏమైనా ఏమైనా మేము చూసుకుంటాం, నీకు మంచి పదవి ఇస్తా అని చెప్పి మనోడు కేటీఆర్ అయితే వాళ్ళకు భరోసా ఇచ్చి దీనికి సూత్రధారిగా మెయిన్ ఉండి దీనికి మాత్రం జరిపించే ప్రయత్నం చేసిర్రట. మళ్ళీ ఇంకో పాయింట్లో ఏముందంటే అనుకున్నది ఎన్నికలు జరుగుతుందని అనుకున్నాం, కానీ ప్లాన్ రివర్స్ అయి దొరికిపోయామని అనుకోలేదు. వీళ్ళందరూ ఏం చేసారు అంటే కొంతమంది గుండాలు అలా డబ్బు తీసుకొని పోయి అనుకున్నాను కూడా మాస్టర్ ప్లాన్ వేసి అలా పోయారు. అలా పోయిన తర్వాత ఏమైందంటే వీళ్ళు బరాబరి చేసి ప్రజలను రెచ్చగొట్టి అక్కడ కలెక్టర్ మీద దాడి చేపించారు. చేపించిన తర్వాత అక్కడ అనుకున్నదంత సక్రమంగానే జరిగిందని అనుకున్నారట, కానీ కాకపోతే అది ప్లాన్ రివర్స్ అయి బెడ్సి కొట్టి మళ్ళీ వెనకకి వచ్చింది. దొరికిన వాళ్ళే అసలు ఏం జరిగింది? ఆ ఘటన వెంటనే ఎర్రవెల్లిలో ఉన్న కేసీఆర్ ఫామ్ హౌస్కు పారిపోయాను. మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చిన లగార్చేర్ల కీలక నిధులు భోగినేని సురేష్ రాజ్. ఈయన ఏం చేసిండంటే ఇదంతా జరిగిన తర్వాత ఇక డైరెక్ట్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కేటీఆర్ దగ్గరికి పోయినట్టు, ఇక కేసీఆర్ దగ్గర పోయి అందులో దాక్కొని ఏం జరిగిందో తెలియకుండా డైరెక్ట్ లేచిన సార్ అని చెప్పేసినట. డైరెక్ట్ చెప్పిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇచ్చేసినట. అసలు లగచర్ల ఘటన చాలా ఘోరమైన ఘటన. దీనికి మెయిన్ సూత్రధారి సురేష్ అయితే వీళ్ళ వెనుక ఉండి నడిపించింది ఎవరెవరట అంటే కేసీఆర్, కేటీఆర్, పట్నం మహేందర్ రెడ్డి ముగ్గురు నిందితులుగా ఉండి వెనుక ఉండి బ్యాక్గ్రౌండ్లో ఉండి చేపించారని చెప్పి మనకు పేపర్ కటింగ్లో స్పష్టంగా మనకు చూస్తూ ఉన్నది. దీనికి ఏదేమైనా ఇంకా కొంచెం విచారణ జరిపి ఈ కఠినంగా శిక్షించాలి. ఈ కలెక్టరు, ఎంఆర్ఓ, ఈ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని, దాడి చేసిన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళకు కలెక్టర్కు కంపల్సరిగా క్షమాపణలు చెప్పించాలి. అసలు జరిగింది ఏందో ఈ దోషులను ఎక్కడున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.